Hello everyone, welcome to our channel Nikshiptha Kitchen. ఈరోజు స్పెషల్ కరియలు, అదేనండి కజ్జికాయలు. ఈ Recipe నేను రెగ్యులర్ ప్రాసెస్లో కాకుండా కొంచెం వెరైటీగా డ్రై ఫ్రూట్స్తో ట్రై చేశాను. కజ్జికాయల మేకర్ లేకున్నా కూడా చేత్తో ఇలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా బాదాం అండ్ పల్లీలు తీసుకొని కొంచెం రోస్ట్ చేస్తున్నాను. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాక క్యాషు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని మంచి కలర్లో వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి రావాలి. ఆ తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారాక పల్లీలపైన పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అది మీ చాయిస్, పల్లీలపైన పొట్టు ఉంచుకోవాలనుకుంటే ఉంచేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని మిక్సింగ్ జార్లోకి తీసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. దీంట్లో నేను 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వేసాక మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఈ రెసిపీకి మైదా పిండి అండ్ గోధుమ పిండి యూజ్ చేస్తారు కదా, నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కార్నర్స్లో ఉండే ఎడ్జెస్ని రిమూవ్ చేస్తున్నాను. ఇలా చేయడం వలన కజ్జికాయలు అనేవి అన్నీ ఒకే సైజులో వస్తాయి. కార్నర్స్కి ఇలా వాటర్ అప్లై చేస్తే మనం లోపల పెట్టిన స్టఫ్ అనేది డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటకి రాకుండా ఈవెన్గా స్టిక్ అయి ఉంటుంది. ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి పౌడర్ని దీంట్లో వేసుకొని ఇప్పుడు ఇది ఇలా క్లోజ్ చేసేసి కొంచెం ప్రెస్ చేయాలి. ముందుగా వీడియోలో చెప్పాను కదండి, మేకర్ లేకుండా తయారు చేస్తాను అని. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మేకర్లో చేసిన విధంగానే వస్తుంది. మనం మేకర్లో వేసి చేస్తే ఎలా అయితే కనిపిస్తుందో అలానే వస్తుంది. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టర్న్ చేస్తూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ Recipe kajjikayalu process చూసేశారు కదా. అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.